ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R R Fine Silver Jewellery, Jubilee Hills check post, Hyderabad.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచార వ్యవస్థాపకులు ఓం స్వరూప్ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శుభమస్తు.
గురుగారు, ఎగ్జామ్స్ టైం మార్చ్ వచ్చిందంటే చాలు చాలా మంది టెన్షన్ పడిపోతూ ఉంటారు. కొంతమంది ఏమో ఎస్ ఈ ఇయర్ దాటి నెక్స్ట్ ఇయర్ అప్గ్రేడ్ అవుతున్నాం అనే సంతోషం ఉంటుంది.
అవును.
చాలా మంది తల్లిదండ్రుల్లో టెన్షన్ ఉంటుంది, సంతోషం, అన్ని మిక్స్డ్ ఫీలింగ్స్ ఉంటాయి. ప్రత్యేకించి ఎగ్జామ్స్ టైంలో పిల్లలకి కాన్సన్ట్రేషన్ పెరగాలి, వాళ్ళు ఈ సంవత్సరం పాటు చదువుకున్నదంతా ఎగ్జామ్లో చాలా చక్కగా రాయాలి, ఎస్ ప్రజెంట్ చేయగలగాలి అంటే ఎలా అండి?
ప్రజెంట్ చేయగలగాలి.
హౌ వాళ్ళ నాలెడ్జ్ని, వాళ్ళ కాన్సన్ట్రేషన్ని ఎలా పెంపొందించుకోవాలి?
కాన్సన్ట్రేషన్ పెంచుకోవడానికి మనకి పూర్వ పద్ధతుల్లో మన సాంప్రదాయంలో ఉంది. సరే, దేవతా బీజాక్షరాలు కూడా మనం పట్టించవచ్చు. ఏక బీజాక్షరం ఉంది, ఐం సరస్వతి బీజం. దానివల్ల జ్ఞాపశక్తి చదువుకుంది బుర్రలో ఉంటుంది. కాన్సన్ట్రేషన్గా కనుక మనసు పెట్టి ఐం ఐంకారం ఓంకారం లాగా ఐంకారం చేస్తే తప్పకుండా వారికి జ్ఞాపశక్తి ఉంటుంది, చదివింది గుర్తుంటుంది. బాగా శ్రమతో వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తే చదువుకుంటారు. ఇది కూడా దానికి తోడవుతుంది. ఆ దైవశక్తి కూడా ఆ బలాన్ని పుంజుకొని వాళ్ళు చక్కగా రాయడానికి వీలవుతుంది. తల్లులు కూడా మరి ఇంట్లో పిల్లల తల నిమురుతూ కూడా ఈ ఐంకార బీజాన్ని స్మరిస్తూ గనక ఇలా ఇలా తల నిమురితే కూడా వాళ్ళలో ఆ సరస్వతి అనుగ్రహం కూడా ప్రవహిస్తుంది, ప్రసరిస్తుంది.
ఓ చాలా మంది తల్లి తల్లిదండ్రులు చెప్తూ ఉంటారండి, చదువుతాడు బాగా మా అబ్బాయి లేకపోతే మా అమ్మాయి గుర్తుండట్లేదు, ఇదే పెద్ద సమస్య.
చెయ్యొచ్చు, గుర్తుండటం లేదు. ఇది చేస్తే గుర్తుంటుంది.
అవునా?
సరస్వతి బీజమే ఐంకారం, ఐం అంటాం.
ఇంకా ఇప్పుడు కొంతమంది చిన్నపిల్లలు చేయలేరు కదండి.
అందుకని తల్లులు నిమరచ్చు. నిమిరితే వాడికి అది
అంటే తల్లులు అప్పుడు స్మరించుకుంటూ ఉండాలా?
ఐంకారం చెప్తూ తల నిమురుతూ ఉంటే సరస్వతీ మాత నిమురినట్టే, ఈ తల్లి కాదు ఆ తల్లే నిమురుతున్నట్టు లెక్క, ప్రసారం చేస్తున్నట్టు లెక్క, ప్రసాదిస్తున్నట్టు లెక్క, ప్రవహిస్తున్నట్టు లెక్క. ఇది తోడవుతుంది. ఎవరన్నా మామూలుగా చదువుకున్న వాళ్ళు, దేవుడు అవన్నీ పెద్దగా పట్టించుకునే వాళ్ళు, చదువుకొని పాస్ అయిన వాళ్ళది గొడవే లేదు, అది వేరు. ఎవరికైతే కొంత మతి మరుపు ఉండేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు గనక ఇది తీసుకున్న తర్వాత నీళ్ళల్లో కూడా మనం ఐం బీజాన్ని మనం స్మరిస్తూ ఇలా గ్లాస్ నీళ్లు తీసుకొని పైన మూతలాగా ఈ చెయ్యే పెట్టి ఆ ఒక వందో రెండు వందలు ఐదు వందలు వాళ్ళ ఓపికనంత చేస్తే ఈ ఐంకారం యొక్క కిరణాలు శక్తి తరంగాలుగా మారి శక్తివంతంగా నీరు మంత్రతీర్థంగా అయి ఆ అది కూడా తీసుకోవచ్చు.
నమ్మకం ఉంది అన్నప్పుడు నీళ్ళల్లో
కానీ అది ఎంగిల్ లేకుండా పైనుంచి తాగాలి. మంచి వెండిదో లేకపోతే గ్లాసో ఏదో ఒకటి అది విడిగా పెట్టుకోవాలి, తాగకుండా, పెదాలకు తాగకుండా పైనుంచి తాగాలి. అంటే స్వచ్ఛతగా ఉండాలి. పొరపాటున ఎప్పుడన్నా తగిలిందనుకో వెండిది, పొరపాటున దాన్ని కాల్చి, అంటే ఉండి లేనట్టు కాల్చి దాన్ని శుద్ధత్వం చేసేది ఒకటి ఉంది.
పద్ధతి. ఈ విధంగా తల్లులు
అలా చేస్తూ కూడా వాడచ్చు. వాడిన గిన్నెల్ని మళ్ళీ వాడడానికి అదొక పద్ధతి ఉంది.
అలా అదే తల్లులు ఈ విధంగా చేయొచ్చు కదా.
ఈ విధంగా చేస్తే జ్ఞప్తి వస్తుంది.
ఇప్పుడు కొంతమంది పిల్లలు ఐదవ తరగతి, ఇప్పుడు పదేళ్ళు దాటిన పిల్లలు కొద్దిగా కాన్సన్ట్రేట్ అంటే చెయ్యండి ఈ మంత్రజపం చేయండి అంటే చేస్తారండి.
వింటారు చిన్న పిల్లలు, మూడేళ్ళు నాలుగేళ్ల పిల్లలు మారాం కూడా చేస్తుంటారు.
అవును, వింటారు. వాళ్ళు ఎలా చేయాలి? అవును అవును.
బుద్ధి సరిగ్గా లేక కాదు, వాళ్ళకి అల్లరి తెలియక పాపం. ఆ కృష్ణ
కొంచెం చెప్పగలరు వీళ్ళు మంత్రజపం చేయగలరు అన్న పిల్లలకి ఎటువంటి మంత్రం చేయొచ్చండి?
అహంకారమే గుర్తుకి.
ఎన్నిసార్లు చేయాలి అలా
అంటే ఎంత అంటే కనీసం ఒక పది నిమిషాలన్నా చేస్తే నిమిషానికి గంటకి మూడు వేల ఆరు వందల సార్లు అవుతుంది, సెకండ్లు లెక్క ఉంది దానికి.
కూర్చోవాలి? బా
ఒక పది నిమిషాలన్నా చేస్తూ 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 ఉంటే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఆ యొక్క శక్తి ఇంజెక్ట్ అవుతూ ఉంటుంది బాడీలోకి, స్వీకరిస్తుంటుంది, బాడీ కూడా అలవాటు అవుతుంది. ఎలాగైతే మరి బయట ప్రసరణలు ప్రసారాలు యాంటీనా ద్వారా తీసుకొని టీవీలలో మాధ్యమాల్లో ఎట్టాకైతే మనని చిత్రరూపంలో చూస్తున్నామో అది కూడా ఎగ్జాంపుల్ చెప్పా.
అవును, కనెక్ట్ చేస్తాం, చూస్తాం. అవును.
ఆ విధంగా ఈ మంత్రాన్ని కూడా స్మరిస్తూ బీజాన్ని కూడా స్మరిస్తే గురుముఖత కూడా కొంతమంది తీసుకుంటారు. ఇప్పుడు అన్ని మాధ్యమాల్లో ఈ మంత్రం చేయి ఆ మంత్రం చేయి అంటున్నారు కాబట్టి తప్పుగా భావించకుండా నేను ఈ మంత్రం చెప్పడానికి సాహసం చేశాను.
చెప్పేస్తున్నారు. అసలు అడగటానికి కూడా కారణం ఏంటంటే గురుగారు, కొన్ని కొన్ని గురుముఖంగానే మనం తీసుకోవాలి అని చెప్తారు.
ఇవన్నీ గురుముఖమే, కానీ మరి మాధ్యమాల్లో అందరూ చెప్పేస్తున్నారుగా, ఇంకా చెప్పింది ఓపెన్ అయిందని నేను చెప్పడమే. అసలు పద్ధతి ప్రకారం చెవులు శుద్ధి చేసి కర్ణాలు దానికి చెప్పే పద్ధతులు ఉన్నాయి. కానీ మరి ఇప్పుడు ప్రతి వాళ్ళు రికార్డులు వింటూ ధ్యానం చేసుకునే అలవాట్లకు వచ్చేసారు.
ఇలా చేసుకునే దాకా వచ్చేసారండి. నిజం.
పోనీ ఇలానన్నా చేయండి, మీకు పుణ్యం, పురుషార్థం, తర్వాత జ్ఞానం
ముందుగా చక్కగా సరస్వతి అమ్మవారికి దండం పెట్టుకుని స్టార్ట్ చేసుకోవచ్చండి.
చేయొచ్చు, చేయొచ్చమ్మా తప్పకుండా.
ఎవరైనా తల్లైనా తండ్రైనా ఎవరైనానండి పిల్లలకి అలవాటు చేయించాలి.
వాళ్ళకి ఎవరైనా చేయొచ్చు, ప్రేమతో వాళ్ళకి చేయడం తల్లిదండ్రులు ఇద్దరూ చేయొచ్చు, ఎవరైనా ఒకరే, వారి మంచి కోరే వాళ్ళే కదా మాతాపితృలు.
<laughs> అవునండి, వారు కాక ఇంకెవరు ఉంటారు.
తప్పకుండా చేయొచ్చు, చేయొచ్చు, జ్ఞాపక శక్తి పెంచుకోవచ్చు.
ఇప్పటి నుంచి ఇప్పుడు ఏప్రిల్ వరకు కూడా ఇంకా ఇదే ఉంటుందండి, ఎగ్జామ్స్ హడావిడే ఉంటుంది.
తల్లులు మనం తల నిమురుతూ చిన్నపిల్లలకి చేయొచ్చు, జ్ఞాపకం ఉంటుంది. వాళ్ళకి తెలియకుండా ఆ శక్తి ఆవహించబడుతుంది. అంటే ప్రయోగం కాదు ఇది, భగవంతుడు అనుగ్రహం. ఆ వాడికి ఆ కాసేపన్నా చదివి గుర్తుపెట్టుకుని రాసేసి వస్తాడు.
దీవెన,
అప్పటిదాకా ఆడి పాడేవాడు కూడా మనం పాస్ అయితే చాలుగా,
దీవెన <laughs> అంతే, మనమే సంతోషించేస్తాం తల్లిదండ్రులుగా.
మనం పాస్ అయినట్టు లెక్క. అమ్మ అమ్మ ఇలా చేయండి, చేయించండి, శుభం కలు.
చాలా చక్కగా వివరించారండి. ఎవరికైనా ఎంత పెద్ద వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలైనా, అవునా?
ఏజే లేదు దీనికి,
ఎందుకంటే కొంతమంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి రెడీ అవుతూ ఉంటారు.
తప్పకుండా భగవంతుడు అనుగ్రహం వస్తుంది మీకు. మీరు ప్రాక్టీస్ చేయండి, ఇంట్రెస్ట్ ఉండాలా, ఏకాగ్రత ఉండాలా, తప్పకుండా మీరు ఉత్తీర్ణత మీ చేతిలో. అవి చేస్తే సరిగ్గా చేయాలి. సరిగ్గా చేయకుండా అంటే మరి బాగా చదవకుండా ఉంటే పరీక్ష పాస్ అవుతామా?
<laughs> లేదు, చదువుకోవాలి.
కాంగా. ఏదైనా నేర్చుకుంటే అభ్యాసం కూసు విద్య, బాగా నేర్చుకుంటేనే వస్తుంది.
<laughs> వస్తుందండి.
ప్రతిదీ మీ చేతిలో హస్తగతం అవుతుంది. చేయించండి, వాళ్ళు లాభం పొందాలని మనస్ఫూర్తిగా వాళ్ళకి సరస్వతి అమ్మవారు సంపూర్ణ అనుగ్రహం ఇవ్వాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నాను తల్లి.
కాన్సన్ట్రేషన్ ఉండాలి మరి. సంతోషం గురువు. ధన్యవాదాలండి.